హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేను వచ్చి ఇప్పుడు అబ్రా వచ్చాను. అబ్రా అని ఒక ఏరియా ఇది. ఇక్కడ పువ్వుల మొక్కలు చూడండి, ఈ శీతాకాలంలోనే పండుతాయి. ఏం భలే ఉన్నది ఇది. ఎందుకంటే వేసవకాలంలో ఎండలు ఎక్కువ కదా, సమ్మర్లో కుదరదు కాబట్టి ఈ టైంలోనే. ఈ నీళ్ళు అన్నమాట పైపులు, వీటి లోపల నుంచి నీళ్ళు వెళ్తాయి. చేతి తట్టుకుంటే మట్టి అంటుకుంటుంది. భలే ఉన్నాయి. వీళ్ళు ఫోటోలు దిగుతున్నారు ఇక్కడ. ఇదంతా సాయంత్రం పూటలు వాకింగ్ చేస్తారనమాట చిన్నపిల్లలు వాళ్ళు. మొత్తం ఇదంతా వాకింగ్ ఏరియా, నడుస్తారనమాట. ఇది ఏం పువ్వులు, బంతి పువ్వులు కాదు, ఇవి స్మెల్ కూడా రావట్లేదు. ఈ పువ్వులు ఏం పువ్వులో తెలియట్లేదు. లొకేషన్ మాత్రం బాగుంది. అక్కడ వాళ్ళు చూడండి టిక్ టాక్ చేస్తున్నారు. ఈ టూరిస్ట్ బస్సులు అనుకుంటుంది, టూరిస్టులు వీళ్ళందరూ పైన వాళ్ళు. డబల్ బస్ ఇది. టిక్ టాక్లు తీస్తున్నారు వీళ్ళు. ఈ బంతి పువ్వులు అనుకుంటా. ఇవి కూడా బంతి పువ్వులు కదా, ఇవి కూడా బంతి పువ్వులు కాదు, స్మెల్ రావట్లేదు, వాసన. ఇది వచ్చేసి సేనచందకాయల చెట్టు. ఇప్పుడైతే కాయలు లేవు దీన్ని. ఇప్పుడు ఇక్కడ టైం వచ్చేసి 5:30 అయింది. మామూలుగా సమ్మర్లో అయితే ఇక్కడ అసలు ఎవడో ఒక్కడు కూడా బయటికి రాడు, ఎందుకంటే 8 దాకా వేడిగానే ఉంటుంది. ఇవి కూడా పువ్వుల మొక్కలే. వీళ్ళు మొక్కలు పెంచుతారు కానీ ఉపయోగం లేని అన్నీ పెంచుతారు. ఒక వాసన లేదు, ఏం లేదు. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే సముద్రం వస్తుంది. సముద్రం అంటే పెద్ద సముద్రం కాదు, చిన్నదే, చిన్నగా ఉంటుంది, అలలు ఉండవు ఈ సముద్రానికి. వీళ్ళ సొంతంగా క్రియేట్ చేసుకున్నది అనుకుంటుంది.
చల్లగా ఉంది. పడవ అనుకుంటుంది. ఈ పురాతన కాలమే అన్నీ ఇక్కడ పెట్టారు వీళ్ళు. ఇది అంతా వాకింగ్ ఏరియా అనమాట. ఇది అంతా సముద్రం. ఇక్కడ చాలామంది సాయంత్రం అయినప్పటికీ చాలామంది వస్తారు విజిటర్స్. ఇది ఒంటి బొమ్మ, ఒంటె, పక్షులు, కాకులు, పావురాలు, కొంగలు ఏయో తెలియట్లేదు. ఇదంతా చిన్న సముద్రం అన్నమాట. దీనికి అలలు ఉండవు. ఆ పక్కన కనపడేంత గోల్డ్ మార్కెట్. ఇదంతా సముద్రం అన్నమాట. నీళ్ళు ఉప్పగానే ఉంటాయి, కాకపోతే అలలు ఉండవు. ఈ మామూలుగా అలా తిరగడానికి వేసుకున్నట్టున్నారు. ఇక్కడ నుంచి ఆ పక్క వెళ్ళాలంటే ఒక దరం, ఒక రూపాయి, ఒక దరం ఇస్తే ఆ పక్కకి తీసుకుపోతారు. ఆ పక్కన అంతా గోల్డ్ మార్కెట్ అనమాట. గోల్డ్ బంగారం మార్కెట్. అన్ని షాపులన్నీ బంగారం ఆ పక్కన ఉంటుంది. అక్కడ అదేంటి చల్లగా ఉంది ఇక్కడ. ఆ పై వెనకాలదంతా గోల్డ్ మార్కెట్. కెమెరా మాత్రం బాగానే వస్తుంది, కింద పడుతుందని భయం. ఇది ముస్లింల దేశం కాబట్టి ఎక్కడ పడితే అక్కడ మసీదులు ఉంటాయి. ఇది మసీదు. అలా చెప్పులు తీసి ప్రేయర్ చేసుకుంటా అదే నమాజ్ చేసుకుంటా వెళ్తున్నారు. పిల్లి పిల్లి ఇది రావట్లేదు, ఇది భలే ఉంది. ఇదంతా ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది వాకింగ్కి. ఇది మాట లేదు. దా దా మన ఇంటికాడ పిల్లులు అయితే భయపడిపోతాయి.
వెళ్ళరాయా బాబా. ఏమా బాబోయ్, కరిసిలా ఉంది ఇది. ఇదంతా పిల్లలు ఆడుకుంటున్నారు, చిన్నపిల్లల స్కూల్. ఇదంతా వాకింగ్ ఏరియా. ఇక్కడ ఏదో చిన్న ఈవెంట్ జరుగుతున్నట్టుంది. అయితే సెటప్ ఉంది ఇక్కడ. ఏదన్నా ఈవెంట్ అనుకుంటే ఇది ఏదన్నా చిన్న ప్రోగ్రామ్ ఏదన్నా పెట్టుకున్నట్టున్నారు. ఇక్కడ ఇంకా చీకటి పడిపోతుంది, ఇంకా 6 అవ్వలేదు. శీతాకాలం అంతే, ఇంకా పావు తక్కువ 6 అయింది. ఇక్కడేమో అప్పుడే చీకటి పడిపోతుంది. సమ్మర్లో అయితే 8 దాకా అసలు చీకటి పడదు. వీళ్ళందరూ విజిటర్స్. సరే, ఇంకా బంద్ చేసేస్తున్నాను వీడియో, ఎందుకంటే చీకటి పడిపోతుంది.